ఓం నమ శివాయ, హరి ఓం. మనము ఇండ్లల్లో ఎటువంటి పూజలు చేసుకున్నా ఈ కొన్ని చిన్న చిన్న విషయాలు చేయకుండా మనము సోలిపోతూ ఉంటాం. లేకుంటే ఎన్ని చేసినా మనకు దానివల్ల మనకు సంకల్పం, దానివల్ల మనకు మనం ఏమి సంకల్పించుకుంటామో ఆ ఒక ప్రయోజనాలు అయితే మనకి దొరకవు. ఎందుకంటే చాలా సింపుల్, నేను చెప్పేటివి కరెక్ట్గా చేసుకోండి. చాలా చాలా సింపుల్గా చెప్పిస్తా. ఈ వీడియోని సేవ్ చేసుకొని మీరు దీన్ని లైఫ్ టైం వాడుకోవచ్చు. Okay, right. ముందుగా మనము ఏం చేయాలంటే ఆచమనీయం చేయాలి. ఆచమనీయం ఎలా చేస్తాం? ఇలా సింపుల్గా ఒక గ్లాస్ తీసుకోండి. నేను అందుకే సింపుల్ సింపుల్ వస్తువులు తీసుకున్నా. ఇలా ఒక సింపుల్గా ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ముందుగా ఒకసారి ఓం ఆచమ్యాయ కేశవాయ స్వాహ, ఓం ఆచమ్యాయ నారాయణాయ స్వాహ, ఓం ఆచమ్యాయ మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని అనుకొని ఆ తర్వాత అక్షంతలు తీసుకొని ఇలా కొన్ని అక్షంతలు చేతిలోకి పెట్టుకొని ఈ రెండు వేళ్ళు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ రెండు వేళ్ళు ఈ రెండు వేళ్ళతో ముక్కుని పట్టుకొని ఇప్పుడు నేను చెప్పే మంత్రం చెప్పుకోవాలి. ఓ భూ ఓ భువ ఓం సువ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపస్జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం, ఆపస్జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం అని అనుకొని ఈ అక్షంతులు ఏవైతే ఉన్నాయో కొన్ని ఈ గిన్నెలోకేసి కొద్దిగా నీళ్ళు పోయాల. పోసిన తర్వాత మిగతా అక్షంతలు తల మీద పూజా వస్తువుల మీద ఇలా వేసుకొని మనము ఇంట్లో కూడా ఇలా చల్లుకోవాలన్నమాట. అలా చల్లుకుంటే మనం ఈ అక్షంతలు ఎక్కడెక్కడ చల్లినామో అక్కడంతా ప్రాణం వచ్చింది అని, ఆ ఒక వస్తువులకి ప్రాణం వచ్చింది అని. సరేనా? నెక్స్ట్ ఏం చేయాలా? ఇది అయిన తర్వాత అంగన్యాస కార్యన్యాసం చేసేకి ముందు ఈ నీళ్ళని మనము చేతిలోకి వేసుకొని అలా చేతులు రెండు ఇలా కడుక్కున్నట్టు కడుక్కొని చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వరమహాలక్ష్మీదేవి ముందు కూర్చున్నాను కాబట్టి వరమహాలక్ష్మి పూజ చేస్తున్నాం అనుకున్నాం. ఇప్పుడు వరమహాలక్ష్మి దేవతని మనము కొలుస్తున్నాం, ఆమెకు మనము ఈ ఒక మన అంగన్యాసం కార్యన్యాసం చేస్తున్నాము అని తెలుసుకోవాలి. ఎలా? ఓం వరమహాలక్ష్మే నమః అంగన్యాసం నమః. ఓం వరమహాలక్ష్మే నమః అంగుష్టాభ్యం నమః సమర్పయామి. ఈ ఒక బటనేల్ని అంగుష్టాభ్యం అని చెప్పి ఆమెకు సమర్పించుకుంటున్నాం. తర్వాత ఓం వరమహాలక్ష్మే నమః తర్జనిభ్యం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః మధ్యమాభ్యం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః అనామికాభ్యం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః కనిష్టకాభ్యం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః సంపూర్ణ శరీరం సమర్పయామి. ఇలా చేసిన తర్వాత ఓం వరమహాలక్ష్మే నమః కరతల కర పృష్ఠాభ్యం ఇలా వెన్నుముక్క వరకు వెనక తీసుకొని ఇలా తీసుకొచ్చి కరతలకర పృష్ఠాభ్యం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః నాభిం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః హృదయం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః కవచాయ హుం భుజం నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః కంఠం సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః బక్కం సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః కర్ణం సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః జ్ఞాననేత్రత్రయాయ వంశస్ నేత్రాయ సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః శిరసే స్వాహ నమః సమర్పయామి. ఓం వరమహాలక్ష్మే నమః శిఖాయై వషట్ నమః సమర్పయామి. ఇలా మన శరీరం అంతా సమర్పించిన తర్వాత ఏం చేయాలా, ఈ రెండు చేతులు తీసుకొని వెనకాల వెన్నుముక్క దగ్గర పెట్టుకొని ఓం వరమహాలక్ష్మే నమః ఇతి దిగ్బంధః. ఓం వరమహాలక్ష్మే నమః ఇతి దిగ్బంధః. ఓం వరమహాలక్ష్మే నమః ఇతి దిగ్బంధః. ఇలా వెనకాలని ఇంకా నివరుకుంటూ ఇలా వచ్చి దిగ్బంధనం చేసుకున్న తర్వాత ఇది అంగన్యాసం కార్యన్యాసం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలా, సంకల్పం తీసుకోవాలి. సంకల్పం ఎలా తీసుకుంటాం, ఇలా కొన్ని అక్షంతలు కానీ పువ్వులు కానీ తీసుకొని అందులో కాస్త నీళ్లు వేసుకొని కుడి చేతిలోకి ఇవన్నీ తీసుకొని ఎడం చెయ్యి ఇలా బాగా మూసుకొని బాగా గట్టిగా, ఎంత గట్టిగా అయితే అంత గట్టిగా పట్టుకొని కుడి కాలు మీద తొడ మీద పెట్టుకొని ఇలా చెప్పుకోవాలి. మీ గోత్రము ఏదైతే ఆ గోత్రము. ఇప్పుడు నా గోత్రం చెప్తా. సండ్ర గోత్రోద్భవస్య నా పేరు చెప్తా. అమర్నాథ్ నామధేయస్య మిథున రాశి ఆర్ద్ర నక్షత్రోద్భవస్య శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతపరాహ కల్పే వైవస్వరమన్మంత్రే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్య గోదావర్య అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన అస్యాది శుభ సంవత్సరాణం శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ మమోపాత దుర్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఆధ్యాత్మిక ఆదిదైవిక తాపత్రయ నివారణార్థం ఆలక్ష్మి పరిహారార్థం మహాలక్ష్మి కృపాకటాక్ష సిద్ధ్యార్థం శ్రీవరమహాలక్ష్మి కృపాకటాక్ష సిద్ధ్యార్థం కాళికాదేవి కృపాకటాక్ష సిద్ధ్యార్థం. ఇలా మీకు ఏ ఏ దేవుడి కృప వాళ్ళ కృప మీ మీద ఉండాలా, మీ ఇంటి దేవుడు వాళ్ళ పేర్లు చెప్పుకోవాలా. కాద్రి నరసింహస్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యార్థం, ధర్మస్థల మంజునాథ దేవతా కృపా కటాక్ష సిద్ధ్యార్థం, చోటానికర నారాయణి చోటానికర కాళికాదేవి కృపా కటాక్ష సిద్ధార్థం, కల్కత్తా కాళీ కృపా కటాక్ష సిద్ధ్యార్థం, తారాపీఠ తారాదేవి కృపా కటాక్ష సిద్ధ్యార్థం, తిరుపతి వెంకటేశ్వర కృపా కటాక్ష సిద్ధ్యార్థం, మహాలక్ష్మి పరిహారార్థం మహాలక్ష్మి కృపా కటాక్ష సిద్ధ్యార్థం మమ సర్వయంత్ర మంత్రతంత్రాణం సిద్ధ్యార్థం కురు కురు. ఓం నమః శివాయ హరి ఓం అనుకుని మళ్ళీ మీరు ఏమేం పనులు అనుకుంటారో అవన్నీ మనసులో గట్టిగా చెప్పుకొని ఈ అక్షంతలు ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలోకి వేసేసి కాస్త ఇలా నీళ్లు పోసుకోవాలి. అలా నీళ్లు పోసేసి క్లీన్గా ఇంకా ఇది పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి ఇక మీరు ఏమి పూజ చేయాలా, ఇప్పుడు సపోజ్ పురుష సూక్తం చేయాలనుకుంటున్నారు, మీకు పెళ్ళి అవ్వలేదు, మీకు పెళ్లి చేసుకునే దానికి పురుష సూక్త పారాయణం చేయమని ఎవరైనా చెప్పినారనుకోండి. అప్పుడు మీరేం చేస్తారంటే ఇవన్నీ చేసిన తర్వాత సంకల్పంలో ఆఖరిలో మమ పురుష సూక్త పారాయణ సంపూర్ణ ఫలసిద్ధిరస్తు, పురుష సూక్త స్వామి సంపూర్ణ మమ కృపాకటాక్ష సిద్ధిరస్తు అని చెప్పుకొని ఆ తర్వాత పురుష సూక్తుడు మీకు ఏమి ఫలం ఇయ్యాలా, పెళ్లి చేసే అయ్యేటట్టు చేయాలా, ఇప్పుడు పెళ్ళి అయ్యేటట్టు నాకు ఆశీర్వదించండి అని చెప్పి బాగా నమస్కారం దండం పెట్టుకుని చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క దానికి ఇలా వాళ్ళ వాళ్ళ ఇది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటా వస్తే మీరు లైఫ్లో ఏది చేసినా సక్సెస్ అయిపోతారనేది గుర్తుంచుకోండి. మంచిది. కానీ వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మహాలక్ష్మి కృపాకటాక్ష సిద్ధిరస్తు. మంచిది కానీ నమస్తే.